ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అంతట యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపినవాడను నేనే అని చెప్పగా, న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 14వ వచనము. యెహోవా అతని తట్టు తిరిగి ఉంటే అతన్ని చూచి మాట్లాడుతున్నాడు. గిద్యోనుకు దేవుడు చూచిన చూపులోనే ఒక అద్భుతమైన శక్తి దొరికింది. నిరుత్సాహంలో ఉన్న గిద్యోనును దేవుడు పరాక్రమం గల బలాఢ్యునిలా చూస్తున్నాడు. మనం యేసును చూచినప్పుడు రక్షించబడితే ఆయన మన వైపు చూచినప్పుడు మనకు జరగని కార్యం ఏముంది? ప్రభువా, నా వైపు చూచి ఈరోజు నేను చెయ్యాల్సిన పనుల నిమిత్తం, నేను పోరాడాల్సిన శోధనల నిమిత్తం నన్ను బలపరచు. యెహోవా గిద్యోనుతో వెళ్ళు అని చెప్పిన మాట ఎంత అద్భుతమైనది. ఇక అతడు తటపటాయించకూడదు, ఆలస్యం చేయకూడదు. అయితే గిద్యోను, ఏమిటి ఇంత బలహీనతలో ఉండి నేను వెళ్ళాలా అని జవాబు చెప్పి ఉండవచ్చు. దేవుడు ఆ మాటలను పట్టించుకోకుండా బలము తెచ్చుకొని వెళ్ళు అని చెబుతున్నాడు. గిద్యోనును దేవుడు చూచినప్పుడే తన బలాన్ని అతనిలో నింపాడు. గిద్యోను దాన్ని వాడుకొని మిద్యానీయులను కొట్టి ఇశ్రాయేలీయులను రక్షించాడు. నేను కలలో కూడా ఊహించనంతగా దేవుడు నా ద్వారా కార్యాలు చేయగలడు. ఆయన నా వైపు చూస్తే చాలు, నేను గొప్ప శక్తితో నింపబడతాను. దేవుడు నాలో ఉంచిన శక్తిని విశ్వాసం ద్వారా కార్యసాధకం చేస్తాను. బలం తెచ్చుకొని సమయాన్ని ఖాళీగా గడిపేసై అని దేవుడు నాతో ఎప్పుడూ చెప్పడు. అది నాకు దూరమగునుగాక. ఆయన నన్ను పరాక్రమం కలిగిన బలాఢ్యునిలా చేశాడు కాబట్టి నేను లేచి వెళ్లాల్సిందే. దేవుడు గిద్యోనుతో నిన్ను పంపినవాడను నేనే అని చెబుతున్నట్టుగా telugu బైబిల్లో అనువాదం చేయబడి ఉంది. అయితే ఇంగ్లీష్ బైబిల్లో have I not sent thee అని ఉంది. నేను నిన్ను పంపలేదా అని దేవుడు గిద్యోను అడుగుతున్నట్లే నన్ను కూడా అడుగుతున్నాడు. నేనేం జవాబు చెప్పాలి? అవును ప్రభువా, నువ్వే నన్ను పంపావు. నేను నీ శక్తితో వెళతాను, నీ ఆజ్ఞతో వెళతాను. అలా వెళ్ళినప్పుడు నాకు నువ్వు జయం అనుగ్రహిస్తావని నాకు ఖచ్చితంగా తెలుసు.